హలో అండి అందరికీ Satyabhama vlogs YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం పోలి స్వర్గం కథ గురించి తెలుసుకుందాము. ఈ కార్తీక మాసం పూర్తయిన తర్వాత, అంటే అమావాస్య తరువాత మార్గశిర మాసం మొదటి రోజు పాడ్యమి రోజున జరుపుకునే పోలి పాడ్యమికి మన పురాణాల్లో ఒక ప్రత్యేకమైన కథనం ఉన్నది. అసలు పోలి అంటే ఎవరు, ఆమెకు స్వర్గప్రాప్తి ఎందుకు లభించింది, ఏ విధంగా లభించింది అనే విషయాలన్నీ మన పురాణాల్లో స్పష్టంగా చెప్పబడ్డాయి. పోలి వృత్తాంతం ఏమిటంటే, ఆంధ్రదేశంలో కృష్ణానది తీరాన బాదర అనే గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో ఒక చాకలి అతను తన కుటుంబంతో పాటు నివసిస్తూ ఉండేవాడు. అతని పేరు పోతడు. అయితే అతనికి ఒక భార్య, ఐదుగురు కుమారులు ఉన్నారు. భార్య పేరు మాలి. ఆమె చాలా గయ్యాలిది. ఆ ఊరిలోని వారంతా ఆమె నోటికి భయపడేవారు. వారికున్న ఐదుగురు కుమారులకు కూడాను వివాహం జరిగింది. అయితే మొదటి నలుగురు కోడళ్ళు తమ అత్తగారి వలె గయ్యాలి స్వభావంతో ఉండేవాడు. అయితే వారి చిన్న కోడలైన పోలమ్మ ఎంతో మృదు స్వభావం కలది, ఉత్తమురాలు. భర్తను అత్తమామలను ఎంతో గౌరవంగా చూసుకునేది. అయితే చిన్న కోడలైన పోలమ్మని అత్తగారు తోటికోడళ్ళు ఎంతో హింసించేవారు. ఆ చిన్న కోడల్ని పోలి అంటూ వెక్కిరించేవారు. పోలమ్మ మామగారైనటువంటి పోతడు భార్య గయ్యాళితనాన్ని భరించలేక నిస్సహాయులై ఉండిపోయేవారు. అత్త మాలి, మిగిలిన కోడళ్ళు ఇంటి పనంతా పోలికే అప్పచెప్పేవారు. వారు ఏ పని కూడా చేసేవారు కాదు. అంతేకాకుండా పోలిపైన తన భర్తకు చాడీలు చెప్పి పోలిని తన భర్త బాధ పెట్టే విధంగా చేసేవారు. అయినప్పటికీ కూడాను పోలమ్మ తన స్వభావాన్ని విడవకుండా దైవాన్నే నమ్ముకొని దేవుని ముందు తన బాధనంతా చెప్పుకొని బాధపడుతూ ఉండేది. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు కార్తీక మాసం రానే వచ్చింది. అయితే ఆ గ్రామంలోని అందరూ కృష్ణానదిలో స్నానమాచరించి శివకేశవులను పూజించడానికి వెళ్ళేవారు. పోలి అత్త మాలి తోటికోడళ్ళు మా పోలిని నదీ స్నానానికి రావద్దని తనని ఇంటి వద్దనే ఉంచి ఇంటి పనులన్నీ తనకి అప్పగించి వీరు మాత్రమే నదీ స్నానానికి వెళ్ళేవారు. కానీ వారు నదీ స్నానం, పూజ, దీపారాధన ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా వారి దృష్టి మొత్తం దేవుని మీద కాకుండా పోలి మీద మాత్రమే ఉండేది. వారు అక్కడ కూడా పోలి గురించే చాడీలు చెప్పుకోవడం మొదలుపెట్టేవారు. పోలి ఇంట్లో ఉన్న తినుబండారాలన్నీ, పదార్థాలన్నీ తినేస్తుందేమో, తను పని చేస్తుందో చెయ్యదో, హాయిగా నిద్రపోతున్నదని, తెల్లారుజామునే ఈ చలిలో వచ్చి దీపారాధన చేయాల్సి వస్తుందని, పోలి చక్కగా నిద్రపోతుందని, అదేవిధంగా ఈ పుణ్యం పోలికి దక్కదు అని సంతోషిస్తూ ఈ విధంగా పోలి గురించే చాడీలు చెప్పుకుంటూ ఉండేవారు. వారి పూజ చేస్తున్నప్పటికీ కూడాను వారి మనస్సు దేవుడి మీద అస్సలు ఉండేది కాదనమాట. ఎంతసేపు పోలి గురించి మాట్లాడుకుంటూ, పోలిని తిట్టుకుంటూ, పోలమ్మను పోలి పోలి అని ఎక్కిరిస్తూ నవ్వుకుంటూ ఆ విధంగా ఉండేవాళ్ళు. ఇంకా పోలికి నదీ స్నానం, దీపారాధన, పూజ చేయాలని ఉన్నా కూడా అత్త తోటికోడళ్ళకి ఎదురు చెప్పలేని పరిస్థితి. అందువల్ల పోలమ్మ ఇంట్లోనే అత్త తోటికోడళ్ళు వచ్చేలోగా పెరట్లోని బావి వద్ద స్నానమాచరించి శుభ్రమైన వస్త్రాలను ధరించి వారి పెరటిలో ఉన్న పత్తి మొక్క నుంచి దూదిని తీసి దాని కవ్వానికి ఉన్న కొద్దిగా వెన్నను రాసి వత్తిగా చేసి మిగిలిన వెన్నను ప్రమిదలో వేసి వత్తిని వెలిగించి తులసి కోట దగ్గర దీపారాధన చేసేది. ఈ విధంగా పోలమ్మ కార్తీక మాసం మొత్తం కూడాను అత్త తోటికోడళ్ళు నదీ స్నానానికి వెళ్ళి తిరిగి రాకముందే తులసి కోట ముందు దీపారాధన చేసి దైవానికి నమస్కరించుకొని వాళ్ళు వచ్చే సమయానికి ఆ దీపాన్ని చూడకుండా ఆ దీపం మీద ఒక బుట్టను బోర్లించి ఉంచేది. ప్రతిరోజు కూడా ఇదే విధంగా తను ఆచరించేది. భక్తి శ్రద్ధలతోటి భగవంతుణ్ణి నమస్కరించుకునేది. అయితే పోలి భక్తికి మెచ్చిన శ్రీ మహావిష్ణువు సుశీలుణ్ణి పిలిచి పోలిని పుష్పక విమానం ఎక్కించి స్వర్గానికి తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. వెంటనే సుశీలుడు పోలి వద్దకు వచ్చి నిన్ను శ్రీ మహావిష్ణువు వైకుంఠానికి తీసుకురమ్మని పుష్పక విమానాన్ని పంపించారని, నీ పూజకు శ్రీ మహావిష్ణువు మెచ్చారని చెప్పి పోలిని పుష్పక విమానం ఎక్కించుకున్నారు. అప్పుడే కార్తీక మాసం వ్రతం పూర్తి చేసుకొని వచ్చిన పోలి అత్త మాలి, తన మిగిలిన తోటికోడళ్ళు ఈ సంభాషణ అంతా విని తనకి కూడా స్వర్గప్రాప్తి కలగాలని ఆకాశంలోకి ఎగురుతూ వెళ్ళిపోతున్న పోలి కాళ్ళని అత్త పట్టుకొని వేళ్లాడుతుంది. ఆ అత్త కాళ్ళని మిగిలిన కోడళ్ళందరూ పట్టుకొని ఆకాశంలో వేళ్లాడుతూ వెళ్ళారు. ఈ దృశ్యాన్ని చూసిన సుశీలుడు పోలి అత్త మాలి చేతిని తన ఖడ్గంతో నరికి పోలిని మాత్రమే వైకుంఠానికి తీసుకువెళ్ళాడు. ఆ తరువాత పోలి వైకుంఠానికి చేరుకుంది. ఈ వృత్తాంతం మొత్తం జరిగింది పాడ్యమి రోజున. కార్తీక మాసం మొత్తం వ్రతం ఆచరించి భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించినందుకు గాను పోలికి స్వర్గప్రాప్తి కలిగింది. ఇదే విధంగా కార్తీక మాసం మొత్తం ఈ వ్రతాన్ని ఆచరించి మనం కూడా ఆఖరి రోజున కార్తీక మాసం పూర్తయిపోయిన తర్వాతి రోజున పాడ్యమి రోజున ఈ విధంగా నీటిలోని దీపాలను వదిలి పోలమ్మకి నమస్కరించుకోవాలి.